Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే కొంచెం అల్లం ఉందండి, అల్లం నాటుకొని కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. ముందైతే అల్లాన్ని నాటుకుందాం. అల్లం ఎప్పుడైనా ఇలా మొలకలు రావాలి, మొలకలు వస్తేనే కుళ్ళిపోకోకుండా మనకి మంచి మొక్కలు మొలుస్తాయి అన్నమాట. లేకపోతే ఆ మట్టిలో కుళ్ళిపోతాయి అంతా. అందుకని చెప్పి ఎప్పుడైనా ఒక క్లాత్లో ఒక 20 రోజులు నెల పట్టిద్దండి అది మొక్కలు రావాలంటే. చుట్టు పెట్టేసి రోజు ఉదయం సాయంత్రం వాటిని వాటర్ స్ప్రే చేస్తుంటే ఇలా మొలకలు వచ్చేస్తాయి. మొలకలు వచ్చినప్పుడు మనం నాటుకున్నాం అనుకో, డౌట్ లేకుండా మనకి మంచిగా మొక్కలు మొలుస్తాయి, లేకపోతే కుళ్ళిపోతాయి మట్టిలోనే. ఇవన్నీ అలా నెల నుంచి అట్లా పెట్టేసి నీళ్లు చల్లుతూ ఉన్నానండి. మంచిగా మొలకలు వచ్చినాయి. ఇప్పుడు నాటుకుందాం. హోల్ పెట్టేసాను, కింద పెద్ద హోలే ఉంది, సైడ్ కూడా ఉంది ఒకటో రెండో చిన్నవి. ఇప్పుడు దీంట్లో మట్టి పోసే, మట్టి ఆల్రెడీ ఎరువుతోటి కలిపే ఉంటుందండి, నా దగ్గర కలిపే ఉంది ఆ మట్టి. మొత్తం పోసేద్దాం, చూపిస్తాము పోసాక. అంతా పోసి ఇప్పుడు దీంట్లో కొంచెం నీమ్ కేకు, కొంచెం ఉసుక అది కూడా చల్లుకోవాలండి. అది నీమ్ కేకు చల్లుకుంటే ఏమైందంటే కుళ్ళిపోకుండా ఉంటుంది. వర్షాలు కదా వచ్చేది పడేది, ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలమే కానీ వర్షాలు అయితే లేవండి. ఫస్ట్లో 4 రోజులు చూపించినాయి, మొత్తం మళ్ళీ ఎట్లా రోహిణి కార్తెలో గాలి తోలినట్టు తోలుతుంది ఇప్పుడు. ముందు ఎండకంటే గాలికి ఎక్కువ పాడైపోతున్నాయండి మొక్కలు, గాలి తగిలి. మొత్తం ఇలా కలిపేసుకొని ఒకసారి ఉండలు లేకోకుండా సాఫ్ట్ చేసుకోవాలండి మట్టి. మొత్తం కలిసింది మంచిగా. ఇప్పుడు నాటేసుకుందాం. ఆడొకటి ఆడొకటి నాటుకొని పైన కొంచెం లైట్గా మట్టి చల్లేస్తే మొలకలు అనేవి బయటకు వచ్చేస్తాయి మళ్ళీ తర్వాతకి. ఒక్క చేతితో అయ్యేసరికి అటు ఇటు తిరుగుతుంది కెమెరా. మొత్తం మనం చుట్టూ పెట్టేసానండి చిన్న చిన్న పిలకలు.
పెట్టేసి లైట్ నీళ్ళు చల్లాలండి. అట్లా గుమ్మరిచ్చినట్టుగా తపాలతోటి బకెట్లతోటి కాకుండా నీళ్ళతోటే చిలకాలి. ఆల్రెడీ మట్టి కొంచెం తడి తడిగానే ఉంది. కొంచెం కొంచెం పోయాలి, ఎక్కువ ఎక్కువ పోస్తే కుళ్ళొచ్చు ఒక్కోసారి. అందుకని కొంచెం పోసి మళ్ళీ రేపు అట్లా మొలకలు బయటకు వచ్చేదాకా చిలకరిస్తే మంచిగా వచ్చేస్తాయి మొక్కలు. అయిపోయిందండి. ఆకుకూరలు ఉన్నాయి కొంచెం, నేను పక్కకు పెట్టేసుకొని ఆకుకూరలు కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ అయితే తోటకూర ఉందండి, బాగా ఎదిగిపోయింది తోటకూర బలంగా. కోస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి ఎప్పటికప్పుడు. ఇంక ఇవాళ కోసి మళ్ళీ ఎవరికన్నా ఇచ్చేద్దాం. ఎక్కువ ముదిరిపోయినా కూడా కాయలు వచ్చేస్తున్నాయి. తోటకూర ఉంది, గంగబాయిల కూర ఉంది, బచ్చల కూర ఉంది. ఎండలు అయితే మండి మాడిపోతున్నాయండి అసలు. అబ్బా అబ్బా, వర్షాలు వచ్చినాయని ఆనందంతో మొలకలన్నీ పెట్టుకుంటే మొక్కలు అవేమో మొలిసి ఎండిపోతున్నాయి గాలికి. ఎండ ఉన్నా ఏం కాదండి, గాలి వల్ల మరీ తట్టుకోలేకపోతున్నాయి. పైకి వెళ్ళిపోయింది. కింద చివర్లు చివర్లు కోసేసుకుంటే పైన మనకి విత్తనాలు వస్తాయి మళ్ళీ అలా వదిలేస్తే పైన. ఇందులో గంగబాయల కూర ఉందండి కొంచెం, కాకరతీగ ఒకటి మొలిసింది, అటు ఇష్టం. ఇక్కడ కొంచెం గంగబాయల కూర బెండ విత్తనాలలో వచ్చేసిందండి. బెండ చెట్లు రావట్లా, ఇదే బలంగా అంతా ఇది లాగేసుకుంటా తీసేద్దాం. ఒక్కసారి వచ్చిందంటే గంగబాయల కూర మన తోటలోకి ఇంక అసలు పోదండి ఎప్పటికీ. అదే చెంచుల కూర అంటే అది ఒకటి, ఇది ఒకటి. ఇంకా తర్వాత అవి తొమేసి తీసేస్తాను చిన్నగా. లాగితే మొక్కలు కూడా వచ్చేలాగా ఉన్నాయి. ఇది ఊడింది.
పక్కన పెట్టేస్తాం, తర్వాత కట్ చేస్తాం. మళ్ళీ మట్టి అంతా ఆకుకూరలోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ కొంచెం ఉంది, ఇది బెండ మొక్కల్లోనే ఉంది. అది మనం ఇది మేకల ఎరువు అండి వేసింది, అందుకని మేకల ఎరువు వేసిన దగ్గర బాగా వచ్చేసింది. గంగపాయల కూర బాగా వస్తుంది. గంగపాయల కూర, ఎందో పిచ్చి తుమ్మ మొక్కలు, అది ఇంకా చాలా కూరలు వస్తాయి. ఇక్కడ కొంచెం బచ్చల కూర ఉంది. ఇది మొన్న ఒకసారి కోసానండి, ఇది రెండోసారి. మాకు కూరగాయలు అయితే ఏమీ రావట్లేదండి. ఏదో వంకాయలు ఒకటి రెండు అంతే, కానీ మిగతా అయితే ఎండకి పూత వస్తుంది, కానీ పూత రాగానే ఎండ వచ్చేసింది. మళ్ళీ వానలు పడంగానే పూత వచ్చింది, మళ్ళీ మొత్తం రాలిపోయి మాడిపోతుంది ఎండకి. ఇంకా ఆకుకూరలు అయితే బాగానే ఉన్నాయి అన్నీ. ఇక్కడ కొంచెం బచ్చల కూర, ఇందులోది కూడా ఒకసారి కోసాను, ఇది రెండోసారి. ఇలా ఆకుకూరలు అనుకుంటాం కానీ ఆకుకూరలు కూడా పెద్ద టప్పులో పెట్టిందే బాగా వస్తుంది. చిన్న చిన్న వాటిల్లో కన్నా కూడా మంచి ఫ్రెష్గా వస్తుంది. తోటకూర ఒకటి, బచ్చల కూర, ఏ కూర అయినా సరే. ఇక్కడ మొత్తం కోసేసానండి. చూసారు ఇది వరకు ముత్తుగా ఉన్నదంతా తీసేసి ఇంకా అయ్యో ఒకటి రెండు కొన్ని కొన్ని తెల్లగా అయిపోయినాయి ఎందుకో, కొన్ని ఏమో విత్తనాలు వదిలేసా. ఇంతేనండి, ఇంకా ఇంత కోసేసాను ఈరోజు. బచ్చల కూర, పాలకూర కాదు గంగబాయిల కూర. అంతేనండి. Thank you for watching.